శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ పోగొట్టుకొని జనాకర్షణ, ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి చండీ అమ్మవారికి సంబంధించిన ఏ శక్తివంతమైన వస్తువును ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే జనాకర్షణ, ప్రజాకర్షణ ఉన్నట్లయితే మనం అనుకున్న పనులు అనుకున్నట్లు తొందరగా పూర్తవుతాయి. జనాకర్షణ, ప్రజాకర్షణ ఉంటే మన వృత్తిలో అద్భుతంగా రాణించవచ్చు. అందుకే రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు కానీ, డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, యాక్టర్లు కానీ, టీచర్స్ కానీ, గవర్నమెంట్ సెక్టార్స్లో ఉన్నవాళ్ళు కానీ, కంప్యూటర్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు కానీ, ఎవరైనా సరే మీ మీ రంగాల్లో, వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు కానీ జనాకర్షణ కోసం చండీ అమ్మవారి శక్తికి సంకేతమైనటువంటి హతాజోడిని మీ ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఈ hatha jodi అనేది హిమాలయాలలో ఒక మొక్క వేరు నుంచి వస్తుంది. ఈ హతాజోడినే హాత్ జోడి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ hatha jodi ఎలా ఉంటుందంటే, మన రెండు చేతులు పిడికిళ్ళు ఇలా బిగించి ఆ రెండు చేతులు ఇలా దగ్గరికి తెచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుందో hatha jodi ఆ విధంగా ఉంటుంది. అందుకే దీన్ని హాత్ జోడి అనే పేరుతో పిలుస్తారు. ఇలా రెండు పిడికిళ్ళు మూసి రెండు చేతులు దగ్గరకు వచ్చినట్లుగా ఉండే hatha jodi సాక్షాత్తు చండీ అమ్మవారి స్వరూపం. ఏ ఇంట్లో అయితే hatha jodi పూజా మందిరంలో ఉంటుందో ఆ ఇంటికి దిష్టి అనేది ఉండదు, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఉండవు. అలాగే లలితా సహస్రనామాలు చదువుతూ చాలామంది లలితా అమ్మవారికి కుంకుమార్చన చేస్తారు. అలా లలితా సహస్రనామ పారాయణ చేసి లలితా అమ్మవారి కుంకుమార్చన చేసిన తర్వాత hatha jodi తెచ్చుకొని ఒక వెండి పళ్ళెంలో పూజ గదిలో ఉంచి దానిలో లలితా అమ్మవారికి పూజ చేసినటువంటి కుంకుమను ఉంచినట్లయితే ఆ ఇంటికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. కాబట్టి ఇంట్లో సభ్యులందరూ అఖండ ధనలాభం కలగాలన్నా, అద్భుతమైన రాజయోగం సిద్ధింపజేసుకోవాలన్నా hatha jodi తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో వెండి పళ్ళెంలో ఉంచి అక్కడ లలితా అమ్మవారికి పూజ చేసినటువంటి కుంకుమ ఉంచండి. అలాగే ఎదుటి వాళ్ళ ఏడుపులు విపరీతంగా పనిచేసి అభివృద్ధి ఆగిపోతున్నా, నరపీడ ఎక్కువగా ఉన్నా, దిష్టి ఎక్కువగా ఉన్నా అవన్నీ పోవటానికి మీ ఇంటి ముందు భాగంలో హతాజోడీని కడితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని శుక్రవారం రోజు ఆ ఎర్రటి వస్త్రంలో hatha jodi ఉంచి కాస్త పసుపు కుంకుమ వేసి కొద్దిగా కర్పూరం ఉంచి లవంగాలు యాలకులు వేసి మూట కట్టి ఆ మూటని మీ ఇంటి గుమ్మం ముందు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర తగిలించండి. భయంకరమైన ఎదుటి వాళ్ళ ఏడుపులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే చాలామంది షేర్ మార్కెట్ చేస్తూ ఉంటారు. అంటే షేర్లు కొనటం, అమ్మటం, స్పెక్యులేషన్, రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొని రేటు వచ్చాక అమ్మటం, గ్యాంబ్లింగ్ చేస్తూ ఉంటారు, రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటారు. గ్యాంబ్లింగ్లో విపరీతంగా అదృష్టం కలిసి రావాలంటే హతాజోడీని ఇంట్లో ఉంచుకోవాలి. అందుకే cinema field, serial field, gambling, bitcoin, bettings వీటిల్లో డబ్బులు బాగా రావటానికి కూడా hatha jodi విశేషంగా సహకరిస్తుంది. అసలు హతాజోడీని తెచ్చుకొని ఇంట్లో ఒక పళ్ళెంలో ఉంచి కాస్త పసుపు కుంకుమ వేసి కర్పూరము, యాలకులు, లవంగాలు కొన్ని వేసి ఆ తర్వాత కొన్ని రూపాయి బిళ్ళలు కూడా ఆ పళ్ళెంలో ఉంచి ప్రతిరోజు కూడా పూజ చేసుకునేటప్పుడు ఆ హతాజోడీకి ధూపం వేసిన, అగరబత్తీలు చూపించిన దానివల్ల గ్యాంబ్లింగ్ రంగంలో విశేషమైనటువంటి ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తి హతాజోడీకి ఉంటుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలన్నీ సిద్ధింపజేసుకోవటానికి సాక్షాత్తు చండీ అమ్మవారి స్వరూపమైనటువంటి హతాజోడీని మీ గృహంలో ఏర్పాటు చేసుకోండి. మరి hatha jodi ఇంటికి ఎప్పుడు తెచ్చుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయంటే మనకి జ్యోతిష శాస్త్రంలో రెండు యోగాలు ఉన్నాయి. గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని గురు పుష్య యోగం అంటారు. ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని రవి పుష్య యోగం అంటారు. ఈ రెండు యోగాలలో ఏదో ఒక యోగం ఉన్న రోజు hatha jodi తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకుంటే మీరు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది. అఖండ రాజయోగం కలుగుతుంది. ఊహించని విధంగా జీవితంలో అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. నల్ల నువ్వులతో మీకున్న ధనపరమైన సమస్యలన్నీ ఎలా తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో నల్ల నువ్వులకు చాలా శక్తి ఉంది. నల్ల నువ్వులకు సంబంధించిన పరిహారాలు ఆదివారం రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ పాటించినట్లయితే ఆ పరిహారాల వల్ల మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవచ్చు. అనేక మార్గాల్లో డబ్బు సంపాదన పెంపొందింపజేసుకోవచ్చు. ఎవరైనా సరే శనివారం రోజు నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో శివలింగానికి అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. లేదా పాలల్లో నల్ల నువ్వులు కలిపి ఆ నల్ల నువ్వులు కలిపిన పాలతో శివాభిషేకం చేసినా డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా నల్ల నువ్వులు, కొద్దిగా పంచదార, ఒక చిన్న పటిక ముక్క ఆలము, వీటిని పాలల్లో కలిపి ఆ పాలతో శివాభిషేకం చేసినా కూడా అనేక మార్గాల్లో డబ్బు సంపాదన పెరుగుతుంది, వృధా ఖర్చులన్నీ తగ్గిపోతాయి, అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఇలా శివలింగానికి అభిషేకం చేయటం వీలు కాని వాళ్ళు, శివుడి ఫోటో ఉన్నవాళ్ళు నల్ల నువ్వులతో శనివారం రోజు శివుడికి పూజ చేసి, శివుడి ఫోటోకు పూజ చేసి, పూజ పూర్తయ్యాక ఆ నల్ల నువ్వులు గోవుకు తినిపించండి. ఇలా చేసినా కూడా ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు. కాబట్టి శనివారం పూట నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేసిన, నల్ల నువ్వులు కలిపిన పాలతో శివుడికి అభిషేకం చేసిన, లేదా శివుడి ఫోటోకి నల్ల నువ్వులతో పూజ చేసి ఆ తర్వాత ఆ నల్ల నువ్వులు గోవుకు తినిపించిన తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు. అప్పులన్నీ తీరిపోతాయి, అనేక మార్గాల్లో సంపాదన పెరుగుతుంది. అలాగే అభిషేకం చేసేటప్పుడు కానీ పూజ చేసేటప్పుడు కానీ శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని జపించుకోండి. అప్పుడు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. శ్రీం శివాయ నమః చాలా శక్తివంతమైన మంత్రం. అలాగే ఎవరైనా సరే ఎదుటి వాళ్ళ ఏడుపులు, దిష్టి ఇంటికి ఎక్కువ ఉన్నప్పుడు ఇంట్లో సభ్యులకి డబ్బు పరంగా కలిసి రాదు. అలాంటప్పుడు ఆదివారం రోజు లేదా మంగళవారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో గుప్పెడు నల్ల నువ్వులు వేయండి. ఆ నల్ల నువ్వుల్లో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఆ తర్వాత ఆ ఎర్ర వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటతో మీ ఇంటికి మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసి ఆ మూట ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి, లేదా పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి. అప్పుడు మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి మొత్తం పోతే ఇంట్లో వాళ్ళకి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో వాళ్ళకున్న దిష్టి కూడా తొలగింపజేసుకోవచ్చు. అలాగే ఎదుటి వాళ్ళు మీ మాట వినాలంటే, మీకు అనుకూలంగా మారాలంటే, ఎదుటి వాళ్ళని ఆకర్షించాలంటే ఆదివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ చేతిలో పిడికెడు నల్ల నువ్వులు తీసుకోండి. ఆ నల్ల నువ్వుల్లో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ కలిపి ఆ పిడికెడు నల్ల నువ్వులు ఇలా చేతిలో పట్టుకొని ఎవరైతే వ్యక్తులు మీకు అనుకూలంగా మారాలో ఆ వ్యక్తుల పేర్లు చెప్పుకొని ఆ తర్వాత ఆ నల్ల నువ్వులు మొక్కల్లో పడేయండి. ఇలా చేస్తే ఎదుటి వాళ్ళు మీకు అనుకూలంగా మారుతారు. అలాగే మీ పనులన్నీ ఆలస్యం అవుతున్నాయి, ఏ పని ప్రారంభించినా పనుల్లో ఆటంకాలు వస్తున్నాయి, పనులు అవ్వట్లేదు, దానివల్ల డబ్బు పరంగా కలిసి రావట్లేదని భావించినప్పుడు ఆదివారం సాయంత్రం ఆరు గంటల తర్వాత లేదా అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత చేతిలో నల్ల నువ్వులు కొన్ని తీసుకొని ఆ నల్ల నువ్వుల్లో కొద్దిగా పసుపేసి చేతిలో పట్టుకొని ఓం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పి ఆ తర్వాత ఎక్కడైనా ట్యాప్ కింద ఈ నల్ల నువ్వులు విడిచిపెట్టేసేయండి. అంటే ట్యాప్ తిప్పి నీళ్ళల్లో ఈ నల్ల నువ్వులు విడిచిపెట్టేయండి. అప్పుడు పెండింగ్లో ఉన్న పనులన్నీ తొందరగా పూర్తవుతాయి, విఘ్నాలు తొలగిపోతాయి, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఎప్పుడైనా శనివారం రోజు ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా లేదా ఆ మూటని పారే నీళ్ళల్లో విడిచిపెట్టినా సమస్త దరిద్రాలు తొలగిపోతాయి.
అదృష్టం పడుతుంది, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. నవగ్రహ టెంపుల్కి వెళితే శనివారం రోజు గుప్పెడు నల్ల నువ్వులు శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. మీకున్న దరిద్రం పోతుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇలా నల్ల నువ్వుల పరిహారాలతో మీకున్న డబ్బు సమస్యలన్నీ పోగొట్టుకోండి.